Hi friends, welcome back to Smilishini channel. ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కోసము ఒక అదిరిపోయే బిజినెస్ ఐడియాతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చాలామందికి అయితే వెళ్తుంది. సో వాళ్ళకు కూడా ఈ అవకాశం అనేది ఖచ్చితంగా అయితే ఉపయోగపడుతుంది. ఇది చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి, అక్క బిజినెస్ ఐడియా ఏదన్నా ఉంటే చెప్పండి, ఇంట్లోనే అంటే ఖాళీగా ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి చేసుకుంటామని చెప్పని అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీశాను. అది కూడా ఏంటి అంటే మా ఇంటి పక్కన ఇలా ఒత్తులు అయితే తయారు చేస్తున్నారండి. సో ఈ ఒత్తులు ఈ ఒత్తులకి ఏంటి అంటే వాళ్ళు మెటీరియల్స్ మొత్తం వాళ్ళే ఇచ్చేస్తారన్నమాట. మెటీరియల్స్ అంటే ఏం లేదండి, ఓన్లీ ఈ దూది, అదేవిధంగా ఒక దారపుండ మాత్రమే ఇస్తారనమాట. సో మనం ఏంటి అంటే ఒక ముగ్గురాయి, అదేవిధంగా చీకురు పుల్ల అండి. సో ఇట్లా చేస్తుంది చూడండి, అదొక చీకురు పుల్ల తీసుకుంటే చాలన్నమాట. ఇంకా మిగతా మనము ఒత్తులైతే రెడీ చేసేయవచ్చు. చాలా ఈజీ అండి. మనము అంటే ఇంట్లో కూర్చొని ఫ్యాన్ వేసుకున్నామంటే ఎగిరిపోతుంది అనమాట. సో ఇంట్లోనే కూర్చొని అయినా చేసుకోవచ్చు, అంటే మనం లైట్గా గాలి పెట్టుకొని అలా చేసుకోవచ్చు అనమాట, ఫ్యాన్ గాలి. లేదు అనుకుంటే బయట ఎవరైనా ఫ్రెండ్స్ అట్లా ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ కూడా మనం కూర్చొని ఇలా జాలీగా చేసేసుకోవచ్చు అనమాట. టైం కూడా మనకు అస్సలు తెలియదండి. చూడండి ఎంత చక్కగా అయితే చేస్తున్నారో. నేను అడిగాను ఆ అక్కని, అక్క ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అంటే, ఇది మనం అంటే మనకు ఉన్న ఓపికను బట్టి, మనకు ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి అమ్మ, నేనైతే డైలీ టూ హండ్రెడ్కి అయితే చేస్తాను. సండేస్ అప్పుడు ఏంటంటే ఫోర్ హండ్రెడ్ వరకు చేసుకుంటాను. మామూలు డేస్లో ఏంటి అంటే ఒక రెండు వందల వరకు చేసుకొని తర్వాత మామూలు పనికి వెళ్ళిపోతూ ఉంటాను అని చెప్పిందనమాట. సో పర్లేదు కదండి, రెండు వందలు అంటే మనకు ఒక రోజు కూలీ అనమాట వచ్చేస్తుంది. అంటే రోజుకు రెండు వందల లెక్కన అంటే మనకు నెలకు ఆరు వేలు అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ ఆరు వేలు ఏంటి అంటే రెండు వేలు ఇంట్లో ఖర్చులు పెట్టుకున్న నాలుగు వేలు అనేది మనము సేవింగ్స్ కిందకి పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచి ఐడియా కదండి. ఎందుకంటే మనకు ఇంట్లోకి ఎంత అమౌంట్ ఉన్నా సరే ఇంట్లో ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. సో అప్పుడు ఏంటి అంటే ఒక ఉండి లాంటిది ఏదైనా తీసుకొని అందులో మనము సేవింగ్స్ అన్నమాట. అంటే మనం కష్టపడింది ఆరు వేలు సంపాదిస్తున్నాం మనం నెలకి. సో రెండు వేలు ఖర్చు పెట్టుకొని ఇంట్లో కొంత నాలుగు వేలు ఎత్తి ఉండిలో వేసి పెట్టేసుకోవాలి. లేదు మూడు వేలు తీసుకోండి, మిగతా మూడు వేలు అంటే నెలకి మూడు వేలు లెక్కన మనము సేవ్ చేస్తున్నట్టు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అవి అమౌంట్ అంతా వచ్చాక ఏంటంటే ఏదన్నా ఒక వస్తువు తీసుకోవచ్చు అనమాట. సో వీళ్ళు ఓన్లీ దూది అదేవిధంగా ఇట్లా ఎర్రదారం మాత్రమే ఇచ్చేస్తారు. మిగతా మనకు దీని మీద మనం పెట్టుబడి కూడా ఏం పెట్టమండి, జస్ట్ ఒక ముగ్గురాయి అదేవిధంగా చిగురు పుల్ల మాత్రమే అనమాట. సో ముగ్గురాయి అంటే ఎట్లాగో మన ఇంట్లోనే ఉంటాయి, విడిగా కొనాల్సిన అవసరం లేదు. ఇంకా చిగురు చిగురు పుల్లలు అంటావా, సో అవి కూడా మన ఇంట్లోనే ఉంటాయి, అంటే చిమ్ముకుంటూ ఉంటాం కాబట్టి సో దాన్ని కూడా మనము తెచ్చుకుంటాము, దానికి కూడా డబ్బులు ఖర్చు పెట్టిన అవసరం లేదు. మనకు ఇంకా వాళ్ళే మెటీరియల్ ఇస్తున్నప్పుడు మనకు డబ్బులన్నీ మిగిలిపోతాయి కాబట్టి సో మనము తెచ్చుకునేది ఏం లేదు కాబట్టి చక్కగా అయితే చేసుకోవచ్చండి. దీంట్లో రెండు రకాలు ఉంటాయన్నమాట. ఈ ఒత్తుల్లో రెండు రకాలు ఉంటాయి. ఆ రెండు రకాలు చేస్తున్నారనమాట వీళ్ళు. తను అంటే చూపిస్తుంది ఎలా చేయాలి ఏంటి అనేది. మనకు మామూలుగా అయితే ఉత్తిగా అంటే ఇట్లా ముగ్గురాయితో ఇట్లా గీసి చేయకుండా ఉండలేమండి, ఎందుకంటే చాలా గరుగ్ గరుగ్గా ఉంటుందంట. ఈ ముగ్గురు అయితే ఇట్లా గీయడం వల్ల ఏంటంటే చాలా స్మూత్గా ఏంటి అంటే ఒత్తులాగా తయారైపోతుంది అనమాట. సరే చూడండి ఎలా చేస్తుందో అక్క. కానీ కష్టమైతే ఉంటుందండి, ఎందుకంటే ఇంట్లో చేయాలి అంటే కష్టమైతే ఉంటుందంట. ఎందుకంటే ఫ్యాన్ కూడా వేసుకోరంట, ఎందుకంటే లేచిపోతాయి అనేసి దూది ఎగిరిపోతుందని చెప్పి అనేసి ఫ్యాన్ కూడా వేసుకోను, లైట్గా పెట్టుకొని చేసుకుంటాను అని చెప్తుంటుంది. సో చూడండి దూది అయితే వాళ్ళే ఇస్తున్నారు మనకు. మనం చేసుకునే దాన్ని బట్టండి, ఎక్కువ కావాలన్నా లేదంటే తక్కువ కావాలన్నా వాళ్ళు ఇచ్చే లిమిట్లో ప్రకారం ఇస్తారు. మనం అది చేసేసి ఇచ్చేసామంటే మళ్ళీ రెండోసారి కూడా తెచ్చుకోవచ్చు అనమాట మనము. సో కానీ ఇంత దూది చేయాలి అంటే ఒకే రోజు కంటే అవ్వదు, ఎందుకంటే చాలా కష్టం అనమాట. సో కానీ మనము అంటే చేసుకోవచ్చు ఒక రోజులో, అంటే ఒక పూటంతా కూర్చోబలేదు, మనకు టైం దొరికినప్పుడు ఏంటంటే చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఒకే రోజుకే మొత్తం చేసేసి ఇచ్చేసేయాలి అని చెప్పని టార్గెట్ అయితే పెట్టుకో పెట్టుకోలేము. దాంట్లో అంటే ఒక టూ డేస్కి అట్లా వేసుకోవచ్చు అనమాట. దాంట్లో హాఫ్ హాఫ్ అనేసి ఇట్లా చిగురు పుల్లలు కూడా చూడండి రెడీ చేసి పెట్టుకున్నారు. అదేవిధంగా దారము దూది ఇవి చేసినటువన్నీ ఏంటి అంటే ఒక గోతంలో అయితే వేసి ఇలా పెట్టేసుకునింది అనమాట. మళ్ళీ ఇంకోసారి కూడా క్లారిటీగా చూపిస్తుంది చూడండి. ఇలా ముగ్గురు అయితే అయితే గీసేసి మనకు నేల మీద ఇట్లా పెట్టేసి చక్కగా అయితే చిగురు పుల్లతో ఇదో చూడండి ఇలా పెట్టి ఇలా అనేసేయడం అండి. చాలా ఈజీగా ఉంది అయితే చూసేదానికి. నేను కూడా ట్రై చేశాను, చాలా ఈజీగానే అనిపిస్తుంది. కానీ స్టార్టింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే కొంచెం కష్టంగా ఉంటుంది. మిగతా వాళ్ళు ఏంటంటే చేయంగా చేయంగా ఏంటి అంటే అలవాటు అయితే అయిపోతుందండి. మనకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లలో మీకు చెప్పున్నానండి, ఇంట్లోకి ఎంత అమౌంట్ అయినా సరిపోతుంది. సో మనం అలాంటప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం కొంచెం ఇప్పుడు సేవింగ్స్ లాగా ఏంటి అంటే మన హస్బెండ్ అంటే ఇచ్చే అమౌంట్ ఏంటంటే ఇంట్లో అంతా మనం చూసుకుంటాము. సో మనం ఇలా చేసినటివి ఏంటంటే మనం ఇలా అంటే కష్టపడిన డబ్బులు ఏంటంటే సేవింగ్స్ లాగా ఒక అమౌంట్ రూపంలో పక్కన పెట్టేసుకోవడం అనమాట. ఇంకా దాని గురించి అయితే మర్చిపోవాలండి. నేనైతే అమౌంట్ పక్కన పెట్టాను అన్న విషయం మర్చిపోండి. ఎన్ని ఇబ్బందులైనా సరే లేనట్లాగానే ఉండండి. కానీ మీరు అరే నేను ఉండిలో వేసాను కదా ఆ డబ్బులు యూజ్ చేయొచ్చులే అని మాత్రం అనుకోవద్దు. మీరు కొంచెం కఠినంగా ఉన్నారు అంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఖచ్చితంగా అయితే మనము ఇంట్లోకి ఏదైనా ఒక వస్తువు తెచ్చుకోవాలన్నా, లేదంటే మన పిల్లలకి ఒక గోల్డ్ కొనాలన్నా, ఏదైనా సరే అండి ఒక వస్తువు అయితే కన్ఫామ్గా తెచ్చుకోగలుగుతాం అన్నమాట. ఇలా చేసుకోవచ్చండి. నన్ను వీడియోలో కూడా చాలామంది అడుగున్నారు, అక్క ఇంకా ఏమన్నా అంటే కొత్తగా ఆల్రెడీ నేను ప్యాకింగ్ వీడియోస్ పెట్టానండి. అదేవిధంగా డబ్బాలు కూడా అంటే ఫుడ్ ఫుడ్ కూడా పెట్టున్నాను. ఆ వీడియోలో కూడా చాలామంది అడుగున్నారు, అక్క ఇంకా ఏదన్నా కొంచెం కొత్తగా ఏమన్నా బిజినెస్ ఐడియాలు ఉంటే చెప్పండి అని చెప్పని అడుగుతున్నారు. సో ఇదైతే బెస్ట్ అనే చెప్తానండి నేను. ఎందుకంటే మనకు టైం పాస్ కూడా అయిపోతుంది, టీవీ చూస్తా మనము ఇలా చేసుకోవచ్చు. లేదు అంటే ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా వాళ్ళతో మాట్లాడుతూ చేసుకోవచ్చు. లేదంటే పిల్లలతో కూడా వాళ్ళకి హోంవర్క్ కానీ ఏదన్నా నేర్పిస్తూ కూడా ఇట్లా మనం చేసుకోవచ్చు అనమాట. అంటే మనకు ఓపిక ఉన్నప్పుడు ఏంటంటే చేసి పెట్టేసుకోవచ్చు, లేదు అంటే కాసేపు పడుకొని మళ్ళీ అయినా చేసుకోవచ్చు. కంటిన్యూగా చేయాలని ఏం లేదండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో బిజినెస్ ఐడియాలు ఒక ఫైవ్ ఐడియాస్ చెప్పానండి. బ్లౌజుల కోసం అయితే హెమ్మింగ్ కానీ, అదేవిధంగా హుక్స్లు, కాజాలు అవి వేసే వర్క్ అయితే చెప్పాను. అందులో ఒకరైతే నాకు కామెంట్ పెట్టారు, రోజు ఇలా వేసాం, రోజుకి ఇరవై జాకెట్లు వేసామంటే నడుములు ఇరిగిపోతాయంటే అని పెట్టారన్నమాట. సో మనము రోజు అంటే ఒక రోజులో మనము అంత అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అలా కూర్చొనే వేయం కదండి. సో గ్యాప్ తీసుకుంటూ ఉంటాం కదా, అలా గ్యాప్ చే గ్యాప్ తీసుకుంటూ మనం చేసుకోవాలన్నమాట వర్క్. అప్పుడైతే మనకు ప్రెషర్ కూడా పడదనమాట మన మీద, అంటే బాడీ పెయిన్స్ కానీ అట్లా ఏం అనిపించదు అనమాట. గ్యాప్ తీసుకుంటా గ్యాప్ తీసుకుంటా చేసుకోవాలి, అలా కూర్చొని కూడా ఉండకూడదు. కొంచెం మనము అంటే గోడకి ఇట్లా ఆనుకొని అయినా చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అప్పుడైతే మనకు బ్యాక్ పెయిన్స్ అట్లంతా ఏం అనిపించదు. కష్టంగానే ఉంటుందండి, కానీ కష్టపడిందే మనకు రూపాయి అనేది కనిపించదు కదా. సో కష్టపడాలండి, కష్టపడితేనే మనకు ఆ డబ్బులు కూడా కనిపించేది. అంటాం కానీ ఈజీగా మన దగ్గరికి మన చేతిలోకి రావాలంటే అసలు అది కుదరని పని అండి. ఏదైనా సరే మనం కష్టపడితేనే అండి, కష్టే ఫలి అని కూడా అన్నారు పెద్దలు, అది నిజమే కదండి. సో కష్టపడితేనే మనకి ఏదైనా ఒక రూపాయి మన చేతికి వచ్చేది. మనం ఈజీగా సుఖంగా వచ్చేసేయాలి డబ్బులు అంటే రావు. దేనికైనా మనము ఒక గంట అయినా సరే, ఒక రెండు గంటలైనా సరే కష్టపడితేనే అండి అమౌంట్ అనేది వచ్చేది. సో ఇలా చేసేసి ఇలా కట్టలైతే కట్టేసేయాలన్నమాట. కట్టలైతే కట్టేసి పెట్టేయాలి. వాళ్ళకి మనం ఫోన్ చేసామంటే కట్టేసిన తర్వాత వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు, దానికి తగ్గ అమౌంట్ ఇచ్చేసి తీసుకెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ మనకు దూది కావాలి అని చెప్తే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్తారనమాట. మనమైతే ఏం తిరగనవసరం లేదండి.
జస్ట్ అయిపోయాయి చేసేసాము అని ఫోన్ చేస్తే చాలు, వాళ్ళే వచ్చి తీసుకెళ్ళిపోతారంట. చూడండి, ఆ దారపుండ అది దూది మాత్రమే ఇస్తారు, మిగతావి మందే అనమాట. మిగతా అంటే ఏం లేదండి, చెప్పాను కదా ఆల్రెడీ, చిగురు పుల్లను ముగ్గురాయని. సో అంతేనండి. కొత్తగా ఎవరన్నా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి. ఇంకా కొత్త కొత్త బిజినెస్ ఐడియాలతో కూడా వస్తాను. నా ఛానల్ చూసారంటే మీకు ఖచ్చితంగా అండి బిజినెస్ ఐడియాలు అయితే ఉంటాయి. ఒక్కసారి నా ఛానల్ అయితే విజిట్ చేయండి ఎవరన్నా కొత్త వాళ్ళు చూసిన వాళ్ళైతే. సో ఇలా అండి కట్టేసి పెట్టుకుంటూ ఉంటారు. దీంట్లో రెండు రకాలు ఉన్నాయండి. వైట్ది ఒకటి, నువ్వుల నూనెకి సంబంధించింది రెండైతే ఉన్నాయన్నమాట ఒత్తులు. సో మనం చూసినంత ఈజీ అనిపించదు, చేస్తేనే అండి తెలుస్తుంది. కొంచెం కష్టంగానే ఉన్నట్టు అనిపిస్తుంది. కొత్త వాళ్ళైతే చాలా కష్టంగా ఉంటుంది, అలవాటైన వాళ్ళకైతే కష్టం ఏమనిపించదు అనమాట. సో ఇదండి ఫైనల్గా అయితే అక్క అది పనిగా చేసి అయితే చూపించింది మనకు. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు ఇలా మీ పక్కన ఎవరైనా చేస్తున్నారేమో కనుక్కొని వాళ్ళని అడిగి దూది తీసుకున్నారంటే మీరు ఇలా చేసి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళతో టచ్లో అయితే ఉండొచ్చు అన్నమాట. సో ఎవరైనా చేస్తుంటారేమో కనుక్కోండి. మళ్ళీ దూదే ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతుంటారు. సో మీ ఏరియాలోనే అండి ఎవరైనా సెర్చ్ చేస్తే చెప్తారన్నమాట వాళ్ళే, ఏమన్నా వర్క్ ఉందా అంటే. సో ఆ రకంగా అయితే నేను చెప్తున్నాను. నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళైతే. అదేవిధంగా లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి అయితే ఈ విషయం తెలుస్తుంది. అదేవిధంగా అయితే ఇంకా కొత్త కొత్తగా మంచి మంచి బిజినెస్ ఐడియాలతో కూడా మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఇలాగే నా నా వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.